అయ్యో జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి ఏమెరుక వారు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు. నానా రుచులన్నీ నాల్కకు ఎరుక, నానా రుచులన్నీ నాల్కకు ఎరుక. ఇట్లా కుండాలెంబడి తిరిగే తెడ్డుకే మెరుక, జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు. అజ్ఞానికి మెరుక వారు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు. అయ్యో వనము సింగారము కోయిలకు ఎరుక, వనము సింగారంబు కోయిలకు ఎరుక. ఇట్లా కంపాలెంబడి తిరిగే కాకికే మెరుక, జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు. అజ్ఞానికి మెరుక వారు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు. అయ్యో బాట సింగారంబు అశ్వానికెరుక, బాట సింగారంబు అశ్వానికెరుక. ఇట్లా గరికే తుట్టెలు దీనే గాడిదికే మెరుక, జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు. అజ్ఞానికి మెరుక వారు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు. అయ్యో మడుగు సింగారంబు మత్స్యానికెరుక, మడుగు సింగారంబు మత్స్యానికెరుక. ఇట్లా కడలా కడలా తిరిగే కప్పకే మెరుక, జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు. అజ్ఞానికి మెరుక వారు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు, సద్గురుడుండే మరుగు. Thank you.